నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను బెంగళూరు నుంచి వచ్చాను.
బెంగళూరు నుంచి.
అవునవును
ఈ సెషన్ కోసం మాత్రమే వచ్చారా?
అవునవును బెంగళూరు సెషన్ అటెండ్ అయ్యాను ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం వచ్చాను. అక్కడ తీసుకున్న స్టాక్స్ కానీ నేను అబ్జర్వ్ చేస్తే చాలా పర్ఫార్మెన్స్ ఈ డౌన్ మార్కెట్లో కూడా పర్లేదు, అంటే మరీ టూ మచ్ డౌన్ కాలేదు. అందుకని ఇప్పుడు ఎలా ఇంకా ఇప్పుడు ఈ పరిస్థితులు ఏం చేయాలి, ఎలా కొనాలి, ఏం కొనాలని కనుక్కుందని వచ్చాను.
అంటే అంత స్ట్రాంగ్ స్టాక్స్ చెప్పారు కాబట్టి ఆ నమ్మకంతో వచ్చారా?
ఎస్ అవునండి,
రైట్. ఈ సెషన్ అంతా చూసారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. అంటే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ కానీ ప్లస్ బేసికల్గా కొన్ని ఏం కొనొద్దు అంటే ఒకసారి ఏం చేస్తామంటే మేము ఆఫీస్లో ఉన్నప్పుడే మామూలుగా చూసినప్పుడు కొన్ని స్టాక్స్ 15 15 ఒకటి ఎగ్జాంపుల్ IT అని ఒకటి కంపెనీ ఉంది బెంగళూరులో, అది మేము చేసే ఫీల్డ్లో ఉంటుంది. అది ఊరికి పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుందో మాకు తెలియదు. ఒకరు అదే కొంటే పడ్డప్పుడు ఏం పడిందో తెలియదు.
ఓకే,
సో అటువంటి టెంప్ట్ కావద్దు, అటువంటి చేయొద్దు అనేది సజెషన్ సార్ చెప్పారు. అంటే కొన్ని న్యూస్ బేస్డ్ స్టాక్స్ వద్దు, ఉన్న వాల్యుయేషన్ బట్టి వెళ్ళండి అనేసి. అవి చాలా ఇన్ఫర్మేషన్ అంటే ఇలా కొత్తగా.
అంటే ట్రాప్లో పడకుండా జాగ్రత్త పడ్డం.
అవునవును, ఎస్ ఎందుకంటే మేము 3 years అయింది వచ్చి. ఈ టైంలో ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఒక్కోసారి తెలియక ఏదైనా కొంటే కొన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నాయి ఇంతకుముందు, అంటే సెల్ఫ్గా చెక్ చేసుకొని అది అక్కడెక్కడ న్యూస్లో చూసుకొని చేసినవి.
ఓకే,
సో అలా వద్దనేసి నేర్చుకుందామని వచ్చాను.
అంటే మీరు సెల్ఫ్గా చేసినవన్నీ మీకు లాస్ ఇచ్చాయా?
అన్నీ లాస్ లేదు, కొన్ని ఎక్కువ మేజర్ వచ్చినాయి. అంటే కొన్ని పర్లేదు, అంటే కొన్ని అలా అప్పుడే కొన్ని ఏం చేస్తామంటే బ్లూ చిప్స్ కొన్నాం, అవి ఏం కాలేదు.
ఓకే,
కొన్ని ఏంటంటే న్యూస్ బేస్డ్ మీడియం స్టాక్స్ కొన్ని పడ్డాయి, అవి రికవరీ అంటే తక్కువ.
సరే, ఓవరాల్గా మీరు కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, దానిపైన ఎంత రిటర్న్ వచ్చింది ఇప్పటి వరకు ఓవరాల్గా?
అంటే ఎక్కువ అమౌంట్ ఈ రీసెంట్గా స్టార్ట్ చేశానండి, వాటిని ఇంకా స్టిల్ నేను సేల్ చేయలేదు. రీసెంట్గా TCPL మటుకు నాకు సార్ చెప్పిన తర్వాత 50% పెరిగింది. నేను అమౌంట్ కొంచెం పెట్టా, అంటే నేను సార్ చెప్పినప్పుడు స్టాగర్ మేనర్ అంటారు కదా, అంటే కొంచెం కొంచెం పెట్టమనేసి ప్రాఫిట్ బుక్ చేశాను అనమాట. అదైతే 50% వచ్చింది. మిగతా కొన్ని అలా ఉన్నాయి, స్టిల్ కొన్ని యావరేజ్ చేయాలి. అంటే ఈ మార్కెట్ ఆల్రెడీ పడింది కదా, ఒకటే కాదు అన్నీ పడ్డాయి, చాలా వరకు పడ్డాయి కాబట్టి అది ఈవెన్ పడ్డా కానీ అది పెరిగింది అన్నమాట.
యూట్యూబ్ యూనివర్సిటీలో చాలామంది అనలిస్టులు ఉంటారు, రోజుకొకరు పుట్టుకొస్తూ ఉంటారు, కానీ శేషు గారు ఎలా డిఫరెంట్?
సార్ చెప్పినవి నేను ఫాలో అవుతాను జనరల్గా. అంటే వీక్లీ ఎప్పుడన్నా అలర్ట్ వచ్చినప్పుడు నేను ఫాలో అవుతుంటాను. సార్ చెప్పేది ఎలా అంటే ఇప్పుడు థీమ్ బేస్డ్ కాదు, కొందరిని మేము ఫాలో అవుతుంటాం, కొందరిని ఒక్కొక్క పేరొద్దు కానీ వేరే ఛానల్స్ వాటర్ థీమ్ అని ఆ థీమ్ అని చెప్తుంటారు. నిజంగా వాళ్ళు చెప్పారు, నేను కూడా చూశాను అనమాట. అది వాటర్ థీమ్ అంటే నాకు కూడా అర్థం కానంతవరకు అటువంటి ఏం లేదు. స్ట్రైట్ ఫార్వర్డ్గా రియల్గా బిజినెస్ ఉందా అంటే రియాలిటీ, ఇప్పుడు మార్కెట్ ట్రెండ్ ఎలా ఉంది, జనాలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, దాని బేస్డ్, ఇమాజినరీ కాకుండా రియలిస్టిక్, రియల్ ప్రాక్టికల్ రెలివెంట్గా ఉంది. సో అది different.
Thank you so much అండి మీ ఒపీనియన్ చెప్పినందుకు. Thank you.
Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ ఎనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్ లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April 13వ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు 7702906749 లో సంప్రదించండి.